అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఒక్కసారిగా మూకుమ్మడి రాజీనామాలు వైసీపీలో జరగబోతున్నాయా అంటే అవును అనేటువంటి సమాచారం ఆ పార్టీ నాయకుడి నుంచే వినిపిస్తుంది. ప్రధానంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వాళ్ళ సోదరుడితో కలిసి బీజేపీలోకి వెళ్ళాలని అనుకుంటున్నట్టుగా వస్తున్నటువంటి సమాచారం. ఇది మద్యం కేసు నుంచి తప్పించుకోవడానికా లేదా వైసీపీలో ఏమైనా విభేదాలు ఉన్నాయా అనేటువంటిది ఇంకా తెలియ రావాల్సిన సమాచారం. ఈ మధ్యకాలంలో ఒక కీలకమైన నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో ఉన్న అనుబంధంతో కాంగ్రెస్ పార్టీలోకి రమ్మని ఆహ్వానించగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పార్టీలోకి వెళతానంటూ చమత్కరించారంట. ఆ సమాధానం విని ఆశ్చర్యపోయాడంట ఆ నాయకుడు. ఎందుకు పెద్దిరెడ్డి గారి నోట ఆ మాట వచ్చింది? ఇప్పుడు అంటే బీజేపీలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేరబోతున్నాడని వాస్తవం ఉందా? అందుకనే ఇలాంటి వ్యాఖ్యానాలు పెద్దిరెడ్డి నుంచి వినిపించాయా? అందుకే ఇంకా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరెస్టు జరగలేదా అనేటువంటి చర్చ కూడా ఇప్పుడు రాజకీయాల్లో నడుస్తూ ఉంది. ఇంకొక పక్కన ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉత్తరాంధ్ర నుంచి ప్రధాన నాయకులైనటువంటి ధర్మాన సోదరులు కూడా జనసేన వైపు ప్రయాణం సాగించబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పటికే జనసేన పార్టీ నాయకులతో చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. కాకపోతే జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నుంచి ఇంకా గ్రీన్ సిగ్నల్ రాలేదు అని తెలుస్తుంది. జనసేనలోకి గ్రీన్ సిగ్నల్ వస్తే ధర్మాన సోదరులు జనసేనలోకి వెళ్ళాలని, ఒకవేళ గ్రీన్ సిగ్నల్ రాని పక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలని ఆలోచిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అదే జిల్లాకు సంబంధించినటువంటి మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం ఆయన కూడా వైసీపీ పార్టీకి రాజీనామా చేయటానికి రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళటానికి డిసిషన్ తెలుస్తూ ఉంది. ఎందుకు అంటే కూటమి పార్టీలు ఆయన రానిచ్చేటువంటి పరిస్థితి లేదు. స్పీకర్గా రాజ్యాంగబద్ధ పదవిలో ఉండి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడుని ఉద్దేశించి ఆయన చెప్పిన మాటల మీద, అంటే అతను చంద్రబాబు నాయుడుని ఉద్దేశించి అన్నటువంటి మాటల మీద ఇప్పటికీ కూటమి పార్టీలు తీవ్రమైన అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్న సమయంలో కూటమి పార్టీలోకి తనకి అవకాశం లేదని తమ్మినేని సీతారాం భావించి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలని ఆయన భావిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. మీకు అనిపించవచ్చు కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఓట్ బ్యాంక్ లేదు కదా, షర్మిల నాయకత్వం వహించినప్పటికీ కూడా గత ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం చూపలేకపోయింది కదా, అలాంటి పార్టీలోకి వైసీపీ పార్టీ నుంచి వెళ్తారా అంటే నిజమే మీరు అన్నది. కానీ నాయకుడు తీరుని గమనిస్తున్నటువంటి వాళ్ళు ప్రస్తుతం ఉన్న పలానా కూటమి పార్టీలు రమ్మని చెప్పలేవు కాబట్టి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఆ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళటం వల్ల తమ మీద కూటమి పార్టీలకు ఉన్న కోపం కొంత తగ్గుతుంది. తర్వాత కూటమి పార్టీలోకి వెళదాం, డైరెక్ట్గా వైసీపీ నుంచి కూటమి పార్టీలోకి రానివ్వరు కాబట్టి, అంటే tdp - janasena బీజేపీ పార్టీలోకి వైసీపీ పార్టీ నుంచి జాయిన్ చేయించుకునే అవకాశాలు అందరి నాయకులకి లేవు కాబట్టి అలా అవకాశం లేని వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ త్రూ జనసేనలోకో బీజేపీలోకో టీడీపీలోకో వెళదామన్నటువంటి ఆలోచనతో ఉన్నట్టు తెలుస్తోంది. అందుకనే ధర్మాన సోదరులు అయితే జనసేన లేదంటే కాంగ్రెస్. తమ్మినేని సీతారాం ఏకంగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాబోతున్నాడు అని సమాచారం. ఎందుకంటే ఇంత సీనియర్ నాయకులు, వాళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో కూడా సీనియర్ నాయకులు, రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లు కూడా పనిచేసినటువంటి వ్యక్తులు, ఇప్పుడు బొత్స సత్యనారాయణకి నిన్న జరిగినటువంటి పరిస్థితి కూడా, నిజానికి వెన్నుపోటు దినోత్సవానికి నేను హాజరు కాలేను, నా ఆరోగ్యం బాగలేదు అని బొత్స సత్యనారాయణ చెప్పాడంట. కానీ హాజరు కావాల్సిందే అని జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు జారీ చేశాడంట. ఆయన వెన్నుపోటు దినోత్సవానికి హాజరై తర్వాత వ్యాన్ మీద నుంచి స్పృహ తప్పి పడిపోవటం, తర్వాత ఆయనకి వైద్యం అందటం, మెరుగు కావటం, ఇవన్నీ జరిగిపోయింది. అంటే నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం వెన్నుపోటు దినోత్సవానికి హాజరు కాలేదు, ఆందోళన కార్యక్రమానికి హాజరు కాలేదు. కానీ నాయకులకి మాత్రం అందరికీ కూడా స్ట్రిక్ట్గా ఆదేశాలు ఇచ్చారు. ఖచ్చితంగా జనాలను సమీకరించాలి, ర్యాలీలు చేయాలి, ప్రదర్శన చేయాలి, మీరు ఖచ్చితంగా ఆ ప్రోగ్రాంలో పాల్గొవాలని చెప్పేసి. కానీ ఆ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా చెప్తామంటే వినే పరిస్థితి లేదు. వన్ సైడ్గా అధికారంలో ఉన్నప్పుడు ఎలా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఇప్పటికీ అలానే ఉన్నారు. ఆయనలో మార్పు రాలేదు, మేం చెప్పేది వినాలనుకోవటం లేదు. పైగా మా మీద కేసులు పడుతున్నా, అరెస్టులు అవుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ వైపు నుంచి పెద్దగా పట్టించుకోవట్లేదు. ఒకసారి వస్తే పరామర్శకు వస్తున్నారు, లేకపోతే అది కూడా లేదు అనేటువంటిది ఆ నాయకులు వాపోతున్నటువంటి పరిస్థితి అంట. ఉమ్మడి రాష్ట్రంలోని సీనియర్లుగా బతికిన వాళ్ళం, గౌరవప్రదంగా బతికిన వాళ్ళం, కాంగ్రెస్లో విలువ ఉన్న వాళ్ళం. కానీ వైసీపీ పార్టీ పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో ట్రావెల్ అవుతూ ఆ విలువను కోల్పోతున్నాం, ఏదో బానిసల్లా బతుకుతున్నాం, మానవ సంబంధాలు ఇక్కడ లేవు అనేటువంటిది వాళ్ళు వాపోతున్నారంట. మా మీద కేసులు పడుతున్నా, అరెస్టులు జరుగుతున్నా, మా మీద యాంటీ క్రియేట్ అవుతున్నా కానీ పట్టించుకునేటువంటి పరిస్థితులు లేవు. పైగా నియోజకవర్గాన్ని మారుస్తూ ఉన్నారు. మీరు ఈ నియోజకవర్గం వద్దు, పక్క నియోజకవర్గానికి వెళ్ళండి, ఇక్కడ వేరే ఇన్ఛార్జి పనిచేస్తారు. ఇప్పుడు తమ్మినేని సీతారాం బాధ అదే. తమ్మినేని సీతారాం గారి నియోజకవర్గంలో వేరే ఇన్ఛార్జిని వైసీపీ పెట్టింది. నేను ఇంత సీనియర్ నాయకుని, ఉమ్మడి రాష్ట్రం నుంచి ఉన్న నాయకుడిని, అనేక రాజకీయ పార్టీలతో నాకు అనుబంధం ఉంది, ప్రజారాజ్యంలో పనిచేశాను, టీడీపీలో పనిచేశాను, ఇప్పుడు వైసీపీలో పనిచేస్తున్నాను, ఇక రకరకాల పోస్టుల్లో పనిచేస్తున్నాను, గతంలో మంత్రిగా పనిచేస్తున్నాను, ఇప్పుడు స్పీకర్గా పనిచేస్తున్నాను. ఇంత స్థాయి ఉన్నట్టు నన్ను పక్కన పెట్టి వేరే ఇన్ఛార్జి నియమించడం ఏంటి అంటే నా సీనియారిటీకి ఇక్కడ విలువ లేదా? జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎంత త్యాగం చేశాను నేను, ఇవాళ చంద్రబాబు నాయుడు గారితో నాకున్న పంచాయతీ జగన్మోహన్ రెడ్డి గారి కోసమే కదా అనేటువంటిది ఆయన వాపోతున్న విషయం అంట. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కళల్లో ఆనందం చూడటం కోసం కొడాలి నాని, వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు ఇష్టారాజ్యంగా చంద్రబాబు నాయుడిని, ఆయన కుటుంబాన్ని విమర్శిస్తే ఇవాళ వాళ్ళ ఇబ్బందుల్లో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ? కొడాలి నాని గారు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, ఆయనకి హార్ట్ సర్జరీ జరిగింది అనేటువంటిది అందరూ చెప్పుకుంటున్నమాట. మరి కొడాలి నాని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి ఎందుకని వెళ్ళలేరు? కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇలా రకరకాల ఇష్యూస్ పార్టీలో చర్చకు వస్తున్నాయంట. వల్లభనేని వంశీ అరెస్ట్ అయితే నిజానికి టీడీపీలో ఎమ్మెల్యేగా ఉండి కూడా వైసీపీ పార్టీ వైపు వచ్చినటువంటి వ్యక్తి వల్లభనేని వంశీ. మరి వల్లభనేని వంశీ ఇలా అరెస్ట్ అయ్యాడు, ఎందుకు అరెస్ట్ అయ్యాడు? ఎందుకు? కూటమి ప్రభుత్వంతో ఉన్న కోపం ఏంటి? కూటమి ప్రభుత్వంతో ఉన్న తగాదేంటి? జగన్మోహన్ రెడ్డి గారి కళలో ఆనందించడం కోసమే కదా ఆయన నేను చేశాను. ఇవాళ నేను అరెస్ట్ అయితే నా కోసం నిరసన కార్యక్రమాలు వైసీపీ చేసిందా? చేయలేదు కదా.
ఏదో ఒకసారి పరామర్శ కోసం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిపోవడం తప్ప నా కోసం వైసీపీ పార్టీ చేసిందేంది, నా కోసం న్యాయ పోరాటం ఏమైనా చేసిందా, ప్రజా పోరాటం ఏమైనా చేసిందా, గ్రౌండ్ లెవెల్లో ఏమైనా పోరాటం చేసిందా అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే మనిషా? ఆయన చుట్టూ ఎవరు అరెస్ట్ అయినా పట్టించుకోరా, ఆయన చుట్టూ ఎవరు ఏమైపోయినా పర్లేదా అనేటువంటిది వైసీపీ నాయకుల్లో చర్చకు వస్తున్న విషయం అంట. సొంత తల్లి చెల్లి కూడా గతంలో అన్నప్పుడు మేము పెద్దగా పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు తిరుగుబాటు చేసిన తర్వాత మాలో చర్చ వస్తూ ఉంది, రేపు మా పరిస్థితి కూడా అంతేనా అనేటువంటి ఆలోచన మాకు వస్తూ ఉంది, మా రాజకీయ జీవితాన్ని మేము చూసుకోవాలి అని చెప్పేసి ఆలోచనకి చాలామంది నాయకులు వస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇవాళ నెల్లూరు జిల్లాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉన్నాయి కొన్ని బ్యానర్లు, తర్వాత కొన్ని వాల్ పోస్టర్స్. మాకు దిక్కెవరు జగన్మోహన్ రెడ్డి గారు, నాయకులంతా అండర్ గ్రౌండ్లో ఉన్నారు, నాయకులంతా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నారు, మాకు దిక్కెవరు అంటూ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఆ బ్యానర్లు తయారు చేసినటువంటి పరిస్థితి పెద్ద ఎత్తున వైరల్గా మారాయి. కాబట్టి వైసీపీలో ఇంకేదో జరుగుతుంది అంటే ప్రధానంగా నాయకులు ఆరోపిస్తుందంటే హ్యూమన్ బాండింగ్ లేదు, ఆయన బెంగళూరు ప్యాలెస్లో కూర్చుంటున్నారు, రెగ్యులర్ మీటింగ్స్ లేవు, పైగా సంక్రాంతి తర్వాత జనంలోకి వస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, కానీ జనంలోకి రాని పరిస్థితి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే జిల్లాల వారీగా పర్యటన పెట్టుకుంటాను, నియోజకవర్గాల వారీగా సమీక్షలు చేస్తాను, జిల్లాల్లోనే బస చేస్తాను, రాత్రి కూడా కార్యకర్తలతో నాయకులతో కలిసే ఉంటాను అని చెప్పి జిల్లా కేంద్రాల్లోనే స్టే చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కానీ వాస్తవం జరుగుతుంది ఏంది, సంక్రాంతి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రాలేదు. అడపాదడపా ఏదైనా కార్యక్రమాలు ఎక్కడైనా ఎవరైనా చనిపోతే పరామర్శలు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమాలు కూడా చాలా యాక్టివ్గా పాల్గొట్టలేదు. పార్టీ ప్లేనరీని గాలి కొదిలేశారు. పార్టీ ప్లేనరీ అంగరంగ వైభవంగా చేసుకోవచ్చు, ఏ పార్టీ అయినా ఆ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకుంటుంది. కానీ వైసీపీ మాత్రం తన ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోలేదు. ఒకసారి అధికారం పోయినంత మాత్రాన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోకూడదా అనేటువంటిది ఆ నాయకుల ప్రశ్న. మొన్న తెనాలి వచ్చిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు, అంటే రౌడీ షీట్ల కోసమో గంజాయి బ్యాచ్ కోసమో రకరకాల విమర్శలు వచ్చినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిపోయారు. కానీ next day, very next day party వెన్నుపోటు దినోత్సవాన్ని జరుపుకోవాలని నిర్ణయించింది. మరి ఆ కార్యక్రమానికి ఎందుకు లేరు? ఎందుకు బెంగళూరు ప్యాలెస్ నుంచి తెనాలి వచ్చి తెనాలి నుంచి మళ్ళీ బెంగళూరు ప్యాలెస్ వెళ్ళిపోయారు? ఉండొచ్చు కదా, ఒక్కరోజు ఉంటే ఈ కార్యక్రమం కూడా ముగించుకొని వెళ్ళొచ్చు కదా అనేటువంటి ఆలోచనలో వైసీపీ పడింది. చాలా సీనియర్ నాయకులు ఒకరికొకరు ఫోన్లో టచ్లో ఉన్నారంట. చేస్తే అందరం కలిసి మూకుమ్మడి రాజీనామా చేయాలి, మనం ఏ పార్టీలో పోయినా ఆ పార్టీకి ఐకి రావాలి, ఈవెన్ దో కాంగ్రెస్లో పోయినా, ఎందుకంటే వైసీపీ వెనకాల ఉంది పాత కాంగ్రెస్ ఓట్ బ్యాంకు. అందరం కలిసి కాంగ్రెస్ వైపు వెళ్తే కాంగ్రెస్కి ఆంధ్రప్రదేశ్ ఐకి రావడానికి కారణం ఉంది. అందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద నెగిటివ్గా చెప్తే జనం ఒకసారి ఆలోచించుకుంటారు, ఏ పరిస్థితిలో మనం పార్టీ మారాల్సి వచ్చింది, ఎందుకు వైసీపీని వీడాల్సి వచ్చింది, ఒకరప్పుడు కాంగ్రెస్ పార్టీని వీడి వైసీపీలోకి ఎందుకని వచ్చాము, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఎందుకు నిలబడ్డాము, ఇవాళ అదే జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి ఎందుకు కాంగ్రెస్ పార్టీకి వెళ్లాల్సి వచ్చిందో చెప్పుకున్నా బాగుంటుందని చెప్పేసి, కాంగ్రెస్ పార్టీకి పైన గౌరవంగా ఉంటుందని చెప్పేసి చాలామంది నాయకులు ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈవెందో బొత్స సత్యనారాయణ గారు కూడా గతంలో జనసేన లేదా కాంగ్రెస్ అనుకుని ఆయన కూడా ఆలోచించినట్టు చర్చలో వస్తుంది. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ని 2-3 సార్లు అసెంబ్లీ సాక్షిగా బొత్స సత్యనారాయణ గారు ఆలింగనం చేసుకోవడం చూస్తాం. సహజంగా వైసీపీ నాయకులు అలా కూటమి పార్టీల నాయకులతో కలవటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోరు. కానీ బొత్స సత్యనారాయణ గారు కలిశారు. నిజానికి మండలి పక్షనేతగా ఉన్నారు. కేవలం టెక్నికల్గా ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి, మండలి పక్షనేతగా ఉన్నారు కాబట్టి రాజీనామా చేస్తే ఇబ్బంది కాబట్టి బొత్స సత్యనారాయణ గారు ఆగుతున్నారు. పైగా ఎమ్మెల్సీ పదవి పోతుందని ఆగుతున్నారు, లేకపోతే ఎప్పుడో జనసేనలోకి వచ్చేవాళ్ళు అనేటువంటి చర్చ కూడా ఉత్తరాంధ్రలో వైసీపీ కార్యకర్తల నుంచే ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఎవరు వైసీపీలో ఫుల్ లాంగ్ ఉంటారో ఎవరు ఉండరో తెలవని పరిస్థితి. ఎందుకంటే వైసీపీలో వీళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు అని అనుకోవడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి కోసం రక్తం కోసుకునేటువంటి కోటంరెడ్డి సీతారెడ్డి గతంలో అధికారంలో ఉన్నప్పుడే వైసీపీ పార్టీకి రాజీనామా చేశాడు. ఎవరు అనుకోరు కోటంరెడ్డి సీతారెడ్డి వైసీపీని వీడతాడు అని. కానీ గతంలో నెల్లూరు జిల్లాలో వీడాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి కోసం మొట్టమొదటి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో దేశంలో అధికారంలో ఉన్నప్పటికీ కూడా అధికారాన్ని పక్కన పెట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారి కోసం వచ్చినటువంటి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే రాజీనామా చేశాడు. ఇవన్నీ మనం చూసాం. తర్వాత ఆళ్ల రామకృష్ణారెడ్డి మంగళగిరి జగన్మోహన్ రెడ్డి గారికి, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారికి వేరే విధేయుడు, ఆయన కూడా రాజీనామా చేశాడు. తర్వాత మళ్ళీ వచ్చి పార్టీలో చేరాడు. సో ఎవరు ఎప్పుడు రాజీనామా చేస్తారో తెలియని పరిస్థితి. ఎందుకంటే విజయసాయిరెడ్డి గురించి చెప్పుకుంటే 4 దశాబ్దాల అనుబంధం ఆ కుటుంబంతో, 3 తరాల అనుబంధం ఆ కుటుంబంతో, రాజశేఖర రెడ్డి గారికి, అంతకుముందు రాజారెడ్డి గారికి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఆ వీర విధేయుడిగా వస్తూ ఉంటూ ఉన్నాడు విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టబడ్డ అక్రమాస్తుల కేసుల్లో A2గా ఉండి జైలు జీవితాన్ని కూడా గడిపారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి జైలు మెట్టు 16 నెలల జైలు జీవితాన్ని గడిపాడు. 16 నెలలు జైలు జీవితాన్ని గడిపినప్పటికీ కూడా పార్టీని అధికారంలో తీసుకురావడం కోసం అహర్నిశలు పనిచేసినప్పటికీ కూడా సాక్షిని నేనే స్టార్ట్ చేశాను, పార్టీని నేనే స్టార్ట్ చేశాను, అన్ని కార్యక్రమాలు నేనే చక్కదిద్దాను, ఆయన అక్రమాస్తుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని సేవ్ చేయడానికి ఉన్న మార్గాలన్నీ నేనే చూశాను, లాబింగ్ అంతా నేనే చేశాను, అన్ని పనులు నేనే చేస్తే చివరికి నన్నే బయటికి నెట్టారు, నన్నే అవమానించారు అని విజయసాయిరెడ్డి వాపోతున్నటువంటి క్రమంలో ఇక్కడ ఎవరికీ గౌరవం ఉండదు, అవసరాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ వాడుకుంటారు తప్ప మాకెవరికీ గౌరవం ఉండదని పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు అంతా కూడా ఒకరికొకరు ఫోన్ చేసుకుని మాట్లాడుకుంటున్న పరిస్థితి అంట. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నమాట. నరసరావుపేట నియోజకవర్గంలో పోయినసారి ఎంపీ టికెట్ ఒక పిల్లవానికి ఇవ్వటం కోసం, అంటే చిన్న కార్యకర్త నాయకుడికి ఇవ్వటం మంచిదే వాస్తవానికి, కానీ సీనియర్ నాయకులతో సంప్రదింపులు చేసిన తర్వాత, అక్కడున్న ఎమ్మెల్యేలతో సంప్రదింపులు చేసిన తర్వాత నేను పలానా వ్యక్తికి ఇద్దామనుకుంటున్నాను అని చెప్పిన తర్వాత ఇస్తే బాగుంటుంది. కానీ ఎవరిలో పరిగణన తీసుకోకుండా అనౌన్స్ చేయబోతే పార్టీ ఎమ్మెల్యే అంతా అతనికి ఇస్తే మేము రాజీనామా చేస్తామని చెప్పేసి అన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి తగ్గారు. అంటే లేకపోతే ఏంటి మా పరిస్థితి అనేటువంటిది ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు చర్చించుకున్న పరిస్థితి. ఈవెందో అంబటి రాంబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం పొద్దున్న లేస్తే గట్టిగా మాట్లాడుతుంటారు, ఆయన కూడా కొన్ని విషయాలు కొంత అవమానంగా ఫీల్ అవుతున్నాడు అనేటువంటిది ఆ పార్టీలో ఉన్నటువంటి నడుస్తున్న టాక్. ఇప్పుడు నేను చెప్పినటువంటి నరసరావుపేట ఎంపీ ఎంపీకి సమయంలో కూడా గతంలో, కానీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి తగ్గటం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం యాక్టివ్గా ఉన్నటువంటి లీడర్లో అంబటి రాంబాబు గారు, ఆర్కే రోజా గారు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా, పేరు నాని గారు, ఈ ముగ్గురు నలుగురు తప్ప ఎవరు కూడా అంత యాక్టివ్గా ఉండటానికి ఇష్టపడేటువంటి పరిస్థితి. ఒక ముగ్గురు నలుగురు లీడర్లు మాత్రమే. ఖచ్చితంగా చెప్పాలంటే అంబటి రాంబాబు, ఆర్కే రోజా గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు, పేరు నాని గారు, ఈ నలుగురు తప్ప ఇంకెవరు కూడా సరిగా యాక్టివ్ కానటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రత్యేకించి ఒంగోలు జిల్లాలో, ప్రకాశం జిల్లాలో మాజీ మంత్రి ఒక వ్యక్తి రాజీనామా చేయడానికి సిద్ధపడ్డాడు. రేపో మాపో ఆయన రాజీనామా చేయబోతున్నారు అనేటువంటిది ఉండట. కాకపోతే అతనికి సీనియర్ నాయకులు ఫోన్ చేసి మూకుమ్మడిగా అందరం ఒకేసారి రాజీనామా చేద్దాం, ఒక్కొక్కరిగా రాజీనామాలు చేయొద్దు, పోతే అందరం ఒక పార్టీలోకి వెళ్ళటానికి ప్రయత్నం చేద్దాం, లేదా వేరు వేరు పార్టీలో కచ్చీవులు దొరికిన సరే అందరం కలిసి ఒకసారి రాజీనామా చేసి మూకుమ్మడి ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది వైసీపీ పార్టీకి అనేటువంటిది ఒక ప్రెస్ మీట్ పెడదాం అనేటువంటి ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. చూడాలి వైసీపీ పార్టీలో ఏం జరగబోతుంది, ఆ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత సంక్షోభాన్ని పరిష్కరించుకోవడానికి ఆ పార్టీ ప్రయత్నం చేస్తా. రెండోది, ఆ పార్టీలో జరుగుతున్న ఇంకొక చర్చ కూడా, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే ఆ పార్టీని ఎవరు లీడ్ చేస్తారు? గతంలో విజయమ్మ గారు సానుభూతి వచ్చేది, విజయమ్మ గారు లీడ్ చేస్తారు అనుకునేటువంటి పరిస్థితి. తర్వాత షర్మిల గారు కూడా బాగా మాట్లాడగలరు, పార్టీని ముందుకు తీసుకెళ్ళగలరు, గతంలో పాదయాత్ర చేసిన అనుభవం ఉంది అనుకునే పరిస్థితి. కానీ ఇప్పుడు ఎవరు లీడ్ చేస్తారు? భారతీ గారు వస్తారంటే భారతీ గారికి ఎలాంటి రాజకీయ అనుభవం లేదు, పైగా ఇప్పుడు విమర్శలు ఆ కుటుంబం మీద, ఆ వ్యక్తుల మీద. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఎవరిని ముందు పెడితే పార్టీ ముందుకెళ్తుంది ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే అంత ఈజీగా బయటకు వచ్చేటువంటి కేసులు కాదు. చాలా కేసులు జగన్మోహన్ రెడ్డి గారి మీద మోపబడే ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. కాబట్టి అందులోనూ మద్యం కేసులు అరెస్ట్ అయితే ఎలాంటి పరిణామాలు ఉంటాయి అంటానికి ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఒక ఉదాహరణ. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జైలుకు వెళ్ళిన కేజ్రీవాల్ పార్టీ అధికారాన్ని కోల్పోవటం, అంటే ఆమ్ ఆద్మీ పార్టీ అధికారాన్ని కోల్పోవటం ఒక లెక్క, కేజ్రీవాల్ ఎమ్మెల్యేగా కూడా ఓడిపోవటం ఇంకొక లెక్క. అంటే వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కేజ్రీవాల్ ఎమ్మెల్యేగా కూడా ఓడిపోయిన పరిస్థితి. అదే కేసులో జైలుకి వెళ్ళినటువంటి మనీష్ సిసోడియా అతను ఎమ్మెల్యేగా ఓడిపోయినటువంటి పరిస్థితి. తెలంగాణకు వస్తే కేసీఆర్ కూతురు కవిత ఆమె జైలుకి వెళ్ళింది. ఆ టైంలో పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, బీఆర్ఎస్ సింగిల్ ఎంపీ సీటు గెలవని పరిస్థితి. సో లిక్కర్ కేసులో కనుక అరెస్ట్ అయితే పార్టీ పరువు ఏ రకంగా బదనాం అవుతుంది అనేటువంటి చర్చ కూడా ఆ పార్టీలో జరుగుతున్నట్టు తెలుస్తూ ఉంది. మరి చూడాలి ఏం జరగబోతుంది అనేటువంటి.